ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా ఈరోజు బాబాకి ప్రార్థన చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో జరిగిన ఒక చిన్న క్లిప్ అనేది, వీడియో క్లిప్ మీకు యాడ్ చేశాను. అది కూడా చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే ఒక మా కోరికను మనసులో అనుకుంటూ చూస్తారో అది ఖచ్చితంగా జరుగుతుందండి. వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిషం చెబుతూ ఉంటారు. వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్న నాకు బాబాగారి గుడి దగ్గర నుంచి నాకు వచ్చిన ఒక వీడియో అండి. బాబాని ఎంత అలా బాగా అలంకరించి ఊరేగిస్తున్నారనేది మీరే చూడండి. చక్కగా మనకి 1,00,000 పువ్వులతో అలంకరణ చేసి బాబాకి కుంభాభిషేకం చేశారు 9వ తారీఖున. ఆ రోజు తీసిన వీడియో అండి. ఈరోజు పొద్దున్న నాకు పంపించారనమాట. అంటే ఈరోజు గురువారం నాడు మనకి ఇలా రావడం అనేది చాలా విశేషం. ఈ వీడియోని మనం చూస్తున్నాము అని అంటే కనుక అండి, బాబాగారి ఆశీస్సులు ఉంటే మాత్రమే మనం చూడగలుగుతున్నామని అర్థం అండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు డబ్బు, పరపతి, హోదా అనేది నీకు కొన్ని గంటలలో నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని. ఇది నిజంగా అక్షరాల బాబాగారు ఒక చిన్న భక్తుడికి, అంటే తను ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్న ఒక విషయం గురించి తనకి తెలియచేయడం కోసం ఈ కథని భక్తుడికి తెలియచేశారండి. ఇంకా ఇది కథ అనే దానికంటే నిజంగా జరిగిన ఒక విషయం అండి. బాబా మనతో చెబుతున్నారు, బిడ్డ నీకు డబ్బు, పరపతి, హోదా అనేది నీకు కొన్ని గంటలలో నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని అంటే ఇది నిజంగా నిజమేనండి, అక్షరాల నిజం. ఎందువల్లంటే బాబా ఎన్నో రకాలుగా మనకి మంచి చేస్తూనే ఉన్నారు. అవన్నీ కూడా ఒక్కొక్కసారి మనం గమనించకుండానే పోతూ ఉంటాము. కానీ ఇంకా కూడా ఏదో ఒకటి మనకు లోటుగానే ఉన్నట్టుగానే ఉంటుంది. ఉన్న సమస్యలను బట్టి అయ్యో ఇంకా ఇది జరిగి ఉంటే బాగుండేదేమో, ఇంకా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నానే, ఏమి సాధించలేకపోతున్నానే అని చెప్పేసి ఆలోచిస్తూనే బాధపడుతూనే ఉంటూ ఉంటామండి. అలాంటి ఒక భక్తుడికండి బాబా ఇచ్చిన ఒక మంచి కథ అనమాట. అది ఏంటి అని అంటే, ఈ ఒక ఊరిలో అండి ఒక భార్యాభర్తలు ఉన్నారు. ఆ భార్యాభర్తలండి చాలా కష్టపడే ఫ్యామిలీ అనమాట. ఆ కష్టపడే ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడైతే కనుక జీవితంలో పైకి రావాలి, మేము కష్టపడుతూనే ఉన్నాము, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలా కష్టపడాలి బాబా అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉన్న సమయంలో ఏమవుతుంది అని అంటే, వాళ్ళ ఇంటికి ఒక ముగ్గురు పెద్ద మనుషులు వస్తారండి. వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర అరుగు అంటే ఆరు బయట వాళ్ళ ఆ అరుగు మీద కూర్చొని ఉంటారనమాట ముగ్గురు పెద్ద మనుషులు కూడా. ఆ ఇంట్లో నుంచి ఆ వైఫ్ ఆవిడ వచ్చి అడుగుతుందనమాట. అయ్యా మీరు ఎవరి కోసం వచ్చారు? ఎవరిని చూడాలని అనుకుంటున్నారు అనంటే, అమ్మ మేము ఒక అతని కోసం చూస్తున్నాము. అతను కూడా వచ్చేసారు అనంటే కనుక మీ వారు ఎప్పుడొస్తారో చెప్పండి, ఆయనతో మాట్లాడాలి అని చెప్పి. సరే అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారనమాట. కొంచెం సేపు అయిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా రావడం అనేది జరుగుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత భార్యను అడుగుతాడనమాట ఆయన. అమ్మ ఎవరు బయట కూర్చొని ఉన్నారు అరుగు మీద, ఎవరు ఆ ముగ్గురు మనుషులు అని అంటే, ఏమో తెలియదండి, మీకోసమే వచ్చారంట, మిమ్మల్ని కలవాలని అంటున్నారు అని చెప్పేసి అని అన్నప్పుడు ఆయన బయటికి వెళ్ళి అడుగుతాడండి ఈ పెద్ద మనుషుల్ని. ఏమండి ఎవరి కోసం వచ్చారు మీరు, నాకు అర్థం కావట్లేదు, ఎవరిని చూడాలి మీరు అని అన్నప్పుడు, అయ్యా మేము మిమ్మల్ని కలవడానికే వచ్చాము, మమ్మల్ని ఒక పెద్ద ఆయన పంపించారు అని చెప్పి వాళ్ళు చెప్తారండి. చెప్పినప్పుడు సరే అయ్యా పర్వాలేదు, లోపలికి రండి, ఎందుకు బయటే కూర్చున్నారు, లోపలికి రండి అని అంటే, లేదయ్యా మిమ్మల్ని మేము ముగ్గురము కూడా ఒకేసారి లోపలికి రావడం అనేది జరగదు. మా ముగ్గురికి కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పేరు అనేది ఉంది. ఆ పేర్లలో ఆ తగతికి అంటే ఆ అర్హతకి తగినట్టుగా మీరు ఎవరినైతే లోపలికి రమ్మంటారో వాళ్ళు మాత్రమే మేము లోపలికి వస్తాము అని చెప్పి. వాళ్ళు ఏంటా ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని అర్థం కాలేదనమాట. అప్పుడు వాళ్ళ పేర్లు చెప్తారనమాట. అంటే ఒకతని పేరేమో డబ్బు, ఒకతని పేరేమో పరపతి హోదా, ఇంకొకతని పేరేమో ప్రేమాభిమానాలండి. ఇంకా ఇలా ముగ్గురు కూడా చెప్పినప్పుడు మీరు ఎవరినైతే పిలుస్తారో వాళ్ళు మాత్రమే మేము లోపలికి వస్తాము అని. ఇతనికి అర్థం కాదు. లోపలికి వెళ్ళి భార్యతో ఒక్క నిమిషం అండి, నేను భార్యతో మాట్లాడేసి వస్తాను, నాకు అర్థం కావట్లేదని అన్నప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడండి. మాట్లాడినప్పుడు భార్య చెప్తుందనమాట, ఏమండి మనకి డబ్బు హోదానో లేకపోతే పరపతి ఇలాంటివన్నీ కూడా మనకి అవసరమే, కానీ మనకి ప్రేమాభిమానాలు అనేది చాలా ముఖ్యం. అందువల్ల ప్రేమాభిమానాలు ఉంటే కనుక ఖచ్చితంగా పరపతి హోదా డబ్బు అన్నీ కూడా వస్తాయండి. అందువల్ల మీరు వెళ్ళి ఫస్టు ఎవరైతే కనుక ప్రేమాభిమానాలు కావాలి అని అడిగారో వాళ్ళని ఫస్ట్ లోపలికి పిలవండి అని చెప్తుందండి. భార్య కరెక్ట్గానే చెబుతుందనమాట. ఇతనికే సరిగ్గా అర్థం కాదు వాళ్ళ హస్బెండ్కి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత డబ్బు ఫస్ట్ నుంచొని ఉంటుంది, వాళ్ళ వెనకాలేమో పరపతి హోదా ఉంటుంది, మూడవ మనిషే ప్రేమాభిమానాలు అనే పేర్లతో ఉంటారనమాట. ఈ హస్బెండ్ వచ్చేసి పిలుస్తాడనమాట, అమ్మ మాకు ప్రేమాభిమానాలే కావాలి, వాళ్ళు ఫస్ట్ మా ఇంట్లోకి రండి అని చెప్పి అడిగినప్పుడు సరే అని చెప్పేసి అతను బయలుదేరి లోపలికి అడుగు పెట్టేటప్పుడు అతను ఒక్కడే లోపలికి వస్తాడు అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూసి వాళ్ళకి భోజనాన్ని రెడీ చేస్తాడండి. కానీ ఎప్పుడైతే ప్రేమాభిమానాలు మన ఇంట్లోకి అడుగు పెడతాయో వాళ్ళ వెనకాలే ఇద్దరూ కూడా ఆ ప్రేమాభిమానాలతో పాటు డబ్బు పరపతి హోదా అనేది కూడా వాళ్ళ అతని వెనకాలే రావడం అనేది వీళ్ళు గమనిస్తారు. అయ్యా మీరు ఎవరో ఒక్కళ్ళే వస్తానని చెప్పారు కదా, మేము అడిగింది మాకు ప్రేమాభిమానాలే కావాలి, ఎప్పుడూ కూడా మా ఇంట్లో ఎక్కువగా గొడవలు ఉంటున్నాయి, మనశ్శాంతి అనేది లేదు, అందువల్ల ప్రేమాభిమానాలు ఉంటే చాలు మాకు అని చెప్పి.
అయ్యా, మీరు ఆ కోరుకున్న కోరిక అనేది చాలా అద్భుతమైన కోరిక. ఎవరిళ్లలో అయితే ప్రేమాభిమానాలు ఉంటాయో వాళ్ళ ఇళ్లలో ఖచ్చితంగా ఎప్పుడూ కూడా డబ్బు, పరపతి, హోదా అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఎవరైతే గొడవలు లేకుండా మనశ్శాంతిగా ఉంటారో వాళ్ళింటికి లక్ష్మీదేవి ఎత్తుక్కుంటూ వస్తుంది, పరపతి ఎత్తుక్కుంటూ వస్తుంది, హోదా ఎత్తుక్కుంటూ వస్తుంది అని చెప్పి ఆ పెద్దాయన చెప్పినప్పుడు వీళ్ళకి అర్థమవుతుందండి, ఆ బాబానే ఈ ముగ్గురిని కూడా వీళ్ళింటికి పంపించారు అని. నిజంగా బాబాకి తెలుసండి, ఇలాంటిగా వీళ్ళు ఇలా కోరుకుంటారని తెలుసు, పరీక్ష పెడుతూ ఉంటారనమాట బాబా మనకి. ఇది అక్షరాల నిజమండి. మనందరము అనుకుంటాం, మన దగ్గర ఎందుకు డబ్బు నిలబడటం లేదు, పరపతి ఎందుకు రావడం లేదు, పేరు ప్రతిష్టలు ఎందుకు రావట్లేదు, ఎందుకు హోదా పెరగటం లేదు అని అనుకుంటూ ఉంటామండి. మనం చేసే చిన్న చిన్న తప్పులు, ఇంట్లో కీచులాడుకుంటూ ఉంటే డబ్బు పెరగదా, లేదంటే పరపతి హోదా రాదా? ఇంట్లో వచ్చేసి ఏదో గొడవలు పడడమో, తిట్టుకోవడమో, కొట్టుకోవడమో, అనవసరమైన మాటలతో తిట్టడమో, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే ఇవి జరగవా మనకి అని అనిపిస్తుందండి. కానీ భగవంతుడు చెప్పేది అదేనండి, ఎక్కడ ప్రశాంతత అయితే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నిలబడుతుంది, దేవుడితో పాటు అన్నీ కూడా అదృష్టం కూడా మన ఇంట్లో ప్రవేశిస్తుంది అని చెప్పడం కోసమే ఈ కథని బాబా మనకి అందజేస్తున్నారండి. అంటే వాళ్ళు కూడా ఎప్పుడు కూడా గొడవలు అనేది లేకుండా ఉండాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక గొడవలు వస్తూ ఉన్నాయి. మాకు ప్రేమాభిమానాలే కావాలి అని చెప్పేసి వాళ్ళు ఆహ్వానించడం వల్ల వాళ్ళకి పరపతి, హోదా, డబ్బు అన్నీ కూడా అదృష్టం కూడా కలిసొచ్చి కొన్ని గంటల్లోనే వాళ్ళ జీవితం అనేది మారడం జరిగిందండి. ఇదంతా కూడా నిజంగా మన చేతుల్లోనే ఉంటుందండి. మనం మార్చుకునే ఒక్కొక్క చిన్న చిన్న పద్ధతుల ద్వారా బాబా ముందుగానే మనకి తెలియచేస్తూ ఉంటారనమాట, మంచి మంచి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. అలా ఎవరైతే కిచులాడుకుంటూ గొడవలు పడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, ఎవరి మీద పగలు ప్రతీకారాలు పెంచుకోకండి. డబ్బు హోదాలు అనేవి కూడా ఆటోమేటిక్గా వస్తాయి మిమ్మల్ని వెతుక్కుంటూ అని చెబుతూ ఉన్నారనమాట ఈ కథ ద్వారా. ఇది అవునా కాదా అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.